బంగారం అంటే ఇష్టపడని మనిషి ఉండడంటే అతిశయోక్తి కాదు. సామాన్యులు మొదలుకొని ధనవంతుల వరకు అమితంగా ఇష్టపడే వాటిలో బంగారం ముందు వరుసలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ బంగారాన్ని స్టేటస్ కు సింబల్ గా భావిస్తూ ఉంటారు. అందులో ధర పెరుగుతున్నా లెక్క చేయకుండా ఎడాపెడా కొనేస్తూ ఉంటారు. అయితే ఈ డిమాండ్ ను కొందరు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. దుకాణంలో కొన్న నగలపై హాల్ మార్క్ ముద్రించి ఉన్నా కూడా అసలు బంగారం అని చెప్పలేని పరిస్థితి నెలకొంది. తాజాగా వైరల్ అవుతున్న వీడియోనే ఇందుకు నిదర్శనం. ఓ వ్యక్తి బంగారు ఆభరణాన్ని చిన్న టెక్నిక్ తో ఎలా తేల్చేశాడో చూస్తే షాక్ అవుతారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఓ వ్యక్తి బంగారు వస్తువును పరీక్షిస్తుంటాడు. అది చూసేందుకు ఒరిజినల్ బంగారం లాగే ఉంటుంది. దానిపై హాల్ మార్క్ కూడా ముద్రించి ఉంటుంది. అయినా దాన్ని పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు. ముందుగా దాన్ని తీసుకుని ఓ రాయిపై రుద్దుతాడు. ఆ తర్వాత దానిపై జెల్ వంటి పదార్థాన్ని పోస్తాడు. ఇలా చివరకు ఆ బంగారు వస్తువు నకిలీదిగా తేల్చేస్తాడు. అసలు బంగారం ఎంత రుద్దినా రంగు పోదని ఆ వ్యక్తి తెలిపాడు. ఇత్తడి వస్తువులపై బంగారం పూత పూసి ఇలా మోసం చేస్తున్నారని చెప్పాడు. చాలా మంది ఐదు శాతం మేకింగ్ ఛార్జీలు అనగానే ముందు వెనక చూడకుండా కొనేస్తుంటారు. అలా చేయటం వల్ల ఇలా మోసాలు జరిగే అవకాశం ఉందని చెప్పాడు. గుర్తింపు పొందిన దుకాణాల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలని సూచించాడు. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు.